నమస్కారం. రామాయణంలో అరణ్యకాండ గురించి ఈరోజు మనం కాస్త లోతుగా చర్చిద్దాం.
నమస్కారం.
వికీపీడియాలోని సమాచారం ఆధారంగా, అంటే దండకారణ్యంలో జరిగిన ఆ కీలక సంఘటనలు, వాటి ప్రాముఖ్యత, వీటి గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా. అరణ్యకాండ కథలో చాలా ముఖ్యమైన ఘట్టమిది.
అవును.
వనవాసంలో మొదట ప్రశాంతత, ఆ తర్వాత సంఘర్షణ. ఎన్నో మార్పులిక్కడే మొదలవుతాయి.
అవును. కథ మొదలవగానే సీతారామలక్ష్మణులు అరణ్యంలోకి వెళ్తారు కదా?
అవును.
అక్కడ వాళ్లకు విరాధుడు అనే రాక్షసుడు అతను ఎదురవుతాడు. అసలు ఎవరీ విరాధుడు? దీని ప్రాముఖ్యత ఏంటి?
విరాధుడు అంటే నిజానికతను తుంబురుడు అనే గంధర్వుడు. శాపం వల్ల అలా రాక్షసుడుగా మారాడు.
ఓ, అలాగా.
రాముడి చేతిలో మరణిస్తే శాప విమోచనం కలుగుతుందని దానికోసమే ఎదురుచూస్తూ ఉంటాడు.
అంటే రామలక్ష్మణులు అతన్ని
వాళ్ళు అతన్ని ఓ పెద్ద గొయ్యి తీసి అందులో పూడ్చిపెడతారు. అలా అతనికి ముక్తినిస్తారు. ఇది అంటే రాముడి రక్షణ పాత్రకి, శాప విమోచన శక్తికి అరణ్యంలో ఇదే మొదటి నిదర్శనమనుకోవచ్చు.
ఆ తర్వాత వారు చాలామంది ఋషులను కలుసుకుంటారు. శరభంగుడు, సుతీక్ష్ణుడు, వీళ్ళందర్నీ.
అవును.
ముఖ్యంగా అగస్త్య మహర్షిని కలవడం, అది చాలా కీలకమైన ఘట్టం అనిపిస్తుంది నాకు.
నిజమే. అగస్త్యుడు మామూలు ఋషి కాదు కదా, ఆయన మహాతపస్వి, వింధ్యాపర్వతాన్ని అణిచినవాడు.
అవును, వాతాపి ఇల్వలుడు.
వాళ్లను జీర్ణం చేసుకున్నవాడు. రాక్షసులు ఎక్కువగా ఉన్న ఆ దండకారణ్యంలో రాముడికి మార్గనిర్దేశం చేయగల సమర్థుడాయన.
అందుకే ఆయన రాముడికి విశ్వకర్మ నిర్మితమైన దివ్య వైష్ణవ ధనుస్సునిస్తాడు కదా?
అవును, అది ఇవ్వడం వెనుక ఆంతర్యం కూడా అదే. అంటే రాబోయే రాక్షస సంహారానికి రాముడిని సిద్ధం చేయడమే.
అగస్త్యుడి సూచనతోనే కదా వాళ్ళు గోదావరి తీరంలో పంచవటిలో ఒక పర్ణశాల లక్ష్మణుడు చాలా అందంగా కడతాడు దాన్ని.
అవును, పంచవటిలో అక్కడే గదా వాళ్ళకి జటాయువు.
అవును అవును, దశరథ మహారాజు స్నేహితుడు గద్దరాజు జటాయువు అక్కడే కనిపిస్తాడు.
సీతమ్మకు రక్షణగా ఉంటానని మాట కూడా ఇస్తాడు తర్వాత కథలో. ఈ పాత్ర చాలా కీలకమవుతుంది. అంత ప్రశాంతంగా ఉంది అనుకుంటున్న టైంలో అవును, ఇక్కడ్నుంచి కథ మలుపు తిరుగుతుంది.
శూర్పణఖ వస్తుంది. శూర్పణఖ రావణుడి చెల్లెలు. ఆమె రాముడిని అంటే మోహించటం.
ఇష్టపడటం. అవును, మోహించడం. తర్వాత లక్ష్మణుడు ఆమె ముక్కో చెవులు కోయడం. ఈ సంఘటన చాలా తీవ్ర పరిణామాలకు దారితీసింది కదా.
ఖచ్చితంగా. ఆమె కామరూపిణి, రాముణ్ణి కోరుకుంటుంది. రాముడు కొంచెం పరిహాసంగా లక్ష్మణుడు వైపు చూపిస్తాడు. చివరికి ఆమె సీత మీద దాడి చేయబోతే
అప్పుడు రాముడి ఆజ్ఞతో
రాముడి ఆజ్ఞతో లక్ష్మణుడు ఆమెను విరూపిణి చేస్తాడు.
ఇది కేవలం శూర్పణఖకు జరిగిన అవమానంలా మెగళ్లేదు. అది మొత్తం రాక్షస జాతికే జరిగిన అవమానంగా మారింది.
ఆ అవమానంతోనే కదా శూర్పణఖ తన సోదరులు ఖరదూషణులకు వెళ్ళి
అవును, వాళ్ళకి మొరపెట్టుకుంటోంది.
అప్పుడు జరిగిన యుద్ధం అంటే రాముడు ఒంటరిగా 14,000 మంది రాక్షసుల్ని సంహరించాడంటే అది నమ్మడం కొంచెం కష్టంగా అనిపిస్తుంది.
అది మరి రాముడి దైవాంశ సంభూత పరాక్రమానికి నిదర్శనం. ఖరుడు, దూషణుడు, త్రిశిరుడు వాళ్ళు చాలా గొప్ప వీరులు.
అవును.
వాళ్లతో పాటు ఆ 14,000 సైన్యాన్ని రాముడు ఒక్కడే, అంటే ఒక్కడే ఎదుర్కొన్నాడు. ఇది కేవలం యుద్ధం కాదు, ఆశ్రమవాసులైన ఋషులను రక్షించే ఒక ధర్మయుద్ధం కూడా.
ఖరదూషణుల వధ తరువాత ఇక శూర్పణఖ నేరుగా లంకకు వెళ్ళిపోతోంది.
అవును.
వెళ్ళి రావణుణ్ణి రెచ్చగొడుతోంది. సీత అందం గురించి చెప్పి అపహరించమని.
అవును, పురిగొల్పుతుంది. ఇక్కడే మారీచుడు పాత్ర వస్తుంది.
అవును, మారీచుడు.
మారీచుడి సహాయం అడుగుతాడు. కాని మారీచుడికి రాముడి శక్తి బాగా తెలుసు.
తెలుసు, వద్దంటాడు.
వద్దని వారిస్తాడు. రాముడితో గొడవ పెట్టుకుంటే వినాశనమే అని హెచ్చరిస్తాడు కూడా. కాని రావణుడు బెదిరించేసరికి అవును, మాయలేడి రూపంలో వెళ్ళక తప్పదు.
వెనక తప్పలేదు.
చేతిలో చచ్చేకన్నా రాముడి చేతిలో చావడం మేలు అనుకుంటాడు పాపం. అతని నిస్సహాయత అది.
ఆ బంగారులేడి దాన్ని చూసి సీత కోరడం, లక్ష్మణుడు వద్దంటున్నా రాముడు వెళ్ళడం, తర్వాత మారీచుడు అయ్యో సీత, అయ్యో లక్ష్మణ అని అరవడం, అంతా ఒక పథకం ప్రకారం జరిగినట్టే అనిపిస్తుంది కదా.
అవును, అది విధి వక్రించడం అంటారు కదా, అలాగా. సీత ఆందోళన చెంది లక్ష్మణుడిని పాపం చాలా కఠినంగా మాట్లాడి పంపించేస్తుంది.
అదే అదను చూసి
అదే అదనుగా రావణుడు సన్యాసి వేషంలో వస్తాడు. సీతను బలవంతంగా అపహరిస్తాడు. అంతా క్షణాల్లో జరిగిపోతోంది. ఆ లక్ష్మణరేఖ విషయం కూడా, అంటే మూలల్లో లేకపోయినా అవును, ఆ గీత దాటాలా వద్దా అన్న సంశయం అది కూడా ఇక్కడ గుర్తుకొస్తుంది.
ప్రచారంలో ఉంది. సీతను కాపాడటానికి ప్రయత్నించిన జటాయువు చాలా వీరోచితంగా పోరాడతాడు. కాని పాపం ప్రాణాలు కోల్పోతాడు. అది చాలా విషాదకరం.
నిజమే.
రాముడు జటాయువుకు అంత్యక్రియలు చేయడం, అది చదువుతుంటేనే చాలా బాధగా ఉంటుంది.
జటాయువు పాత్ర కేవలం ఒక పక్షి పాత్ర కాదు, అది ధర్మానికి, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండటానికి, విశ్వాసానికి ప్రతీక. రావణుడితో పోరాడి రాముడికి విషయం చెప్పి ప్రాణాలు వదిలాడు. అతని త్యాగం గొప్పది.
ఇక సీతను వెతుక్కుంటూ వెళ్తున్న రామలక్ష్మణులకు కబంధుడు అనే వింత రాక్షసుడు ఎదురవుతాడు.
అవును.
అతని రూపం చాలా విచిత్రంగా ఉంటుంది కదా.
తల, మెడ లేకుండా కడుపులోనే ముఖం, చాలా దూరం చాచగలిగే చేతులు. ఇది కూడా ఒక శాపమే.
ఓ.
రామలక్ష్మణులు అతని చేతులు నరికి ఆ శరీరాన్ని దహనం చేస్తారు. అప్పుడు అతనికి శాపవిమోచనం కలిగి అసలు రూపం వస్తుంది.
అప్పుడే అతను
సుగ్రీవుడితో స్నేహం చేయమని.
అవును, సుగ్రీవుడితో స్నేహం చేయమని, అలాగే పంపాతీరంలో శబరిని కలవమని మార్గం చూపుతాడు. ఇది కథకు మరో ముఖ్యమైన మలుపు.
చివరి ఘట్టం శబరిని కలవటం. మతంగవనంలో రాముడి కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తూ ఉంటుంది.
అవును, ఆమె భక్తి అసామాన్యం.
నిజం. శబరి ఆతిథ్యం, ఆమె ఇచ్చిన పళ్లను, అంటే ఎంగిలి పళ్లను అంటారు కదా, వాటిని రాముడు స్వీకరించడం, ఇదంతా భక్తికి ఎంత శక్తి ఉందో, జాతి కులం లాంటి భేదాలు లేవని చూపిస్తుంది.
ఆమెకు మోక్షం ప్రసాదించి వారు పంపా సరోవరం వైపు వెళ్తారు.
అవును.
అక్కడ ప్రకృతి అందాలు చూస్తూ, సీతావియోగంతో దుఃఖిస్తూ సుగ్రీవుడి కోసం ఆ ఋష్యమూక పర్వతం వైపు బయలుదేరడంతో అరణ్యకాండం ముగుస్తుంది.
అవును.
మొత్తం ఈ కాండ చూస్తే ప్రశాంతంగా మొదలైన వనవాసం, రాక్షస సంహారాలు, చివరికి సీతాపహరణం, ఎన్నో నాటకీయ పరిణామాలు.
నిజమే. అరణ్యకాండ ఒక విధంగా చూస్తే రాబోయే మహాసంగ్రామానికి, అంటే యుద్ధకాండకు పునాది వేసింది.
అవును,
ఆ శూర్పణఖకు జరిగిన ఒక చిన్న అవమానం అది ఎంత పెద్ద అనర్థానికి దారితీసిందో చూడొచ్చు.
నిజమే.
ప్రతి చర్యకు ఒక ప్రతిచర్య ఉంటుంది. అలాగే ఆ పాత్రల వ్యక్తిగత నిర్ణయాలు, వాళ్ల కోపతాపాలు, విధి ప్రభావం ఇవన్నీ కలిసి కథను ఎలా నడిపించాయో ఆలోచింపజేస్తుంది.
అంటే?
బహుశా ఆనాటి పరిస్థితుల్లో ఆ పాత్రలు తీసుకున్న నిర్ణయాలు అవే సరైనవా, లేక వాళ్లకు వేరే మార్గం ఏదైనా ఉండి ఉండేదా అన్న ప్రశ్న మన శ్రోతలకు మిగిలిపోతుందేమో.